అందరికీ నమస్కారం అండి. ఈ పెద్ద ఆయన ఎవరో తెలీదు. కంచరపాలెం చేపల మార్కెట్ వద్ద ఒక పాడుబడిన బంగ్లాలోని నడవలేక నిస్సహాయ స్థితిలో అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం గమనించిన స్థానికులు మాకు సమాచారం అందించడం జరిగింది. మేము వెంటనే స్పందించి అతన్ని తీసుకువచ్చి బుచ్చిరాజుపాలెం జీవీఎంసీ నిరాశ్రయ వసతి గృహంలో ఆశ్రయం కల్పించడం జరిగింది. పదిహేను రోజుల పాటు ఆశ్రయం కల్పించి ఆయనకు ఆరోగ్యం బాగోకపోవడంతో కేజీహెచ్లో అడ్మిట్ చేయడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున ఆయన చికిత్స పొందుతూ చనిపోయారు. ఇతనికి కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోవడంతో Mamatha Charitable Trust ద్వారా అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది.